నమస్కారం, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. ఫాలోపియన్ ట్యూబ్స్ అంటే ఏంటి? ట్యూబ్స్ బ్లాక్ అయితే ఏం చేయాలి? ట్యూబ్స్ కట్ చేస్తే అతికించడానికి వీలవుతుందా? అతికించిన ట్యూబ్స్ ద్వారా పిల్లల కోసం చేసే చికిత్సా విధానం ఏంటి? ట్యూబ్స్ లో ప్రెగ్నెన్సీ వస్తే ఏం చేయాలి? ట్యూబల్ ప్రెగ్నెన్సీని ఎలా తొలగించాలి? స్త్రీలలో సంతాన సమస్యలకు ఫెర్టీ నైన్ సంతాన సాఫల్యత కేంద్రం నుంచి డాక్టర్ శ్రీదుర్గ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
సో ఈ ఫాలోపియన్ ట్యూబ్స్ అంటే ఏంటి అసలు?
సో ఫెలోపియన్ ట్యూబ్స్ అంటే ఏంటంటే యాక్చువల్లీ గర్భాశయం అనేది ఉంటుంది, అంటే యుట్రస్ అనమాట. గర్భాశయంకి అండాశయంకి మధ్య ఉండే కనెక్షన్ని మనం ఫెలోపియన్ ట్యూబ్ అంటాము. సో ఈ ఫెలోపియన్ ట్యూబ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్ అనమాట ప్రెగ్నెన్సీ రావడానికి. సో దాని ఇంపార్టెన్స్ తెలుసుకోవాలంటే అసలు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అనేది ఎలా వస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకుందాం. సో న్యాచురల్గా ఏంటంటే ఎవ్రీ మంత్ మనకి అండాశయంలో ఒక వన్ ఆర్ టూ ఎగ్స్ అనేవి డెవలప్ అవుతాయి. అవి అరౌండ్ ఫోర్టీన్త్ డే అంటే పీరియడ్ వచ్చిన తర్వాత ఫోర్టీన్త్ డే ఓవ్యులేషన్ అవుతుందన్నమాట. ఈ ఓవ్యులేషన్ అయినప్పుడు ఎగ్ అనేది మనకి రిలీజ్ అవుతుంది. ఈ ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఏంటంటే ఫెలోపియన్ ట్యూబ్స్ అనేవి ఆ ఎగ్ని పికప్ చేసుకుంటాయి అన్నమాట. ఇలా పికప్ చేసుకున్నప్పుడు around fourteenth day husband wife కలిసినప్పుడు ఏంటంటే ఈ సిమెన్ శాంపిల్ అనేది వెజైనాలో డిపాజిట్ అవుతుంది. అక్కడి నుంచి స్పర్మ్స్ గర్భాశయం నుంచి ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళి ట్యూబ్స్లోకి వస్తాయన్నమాట. సో ఫెలోపియన్ ట్యూబ్స్లో ఎగ్ స్పర్మ్ కలవడం వల్ల మనకి బేబీ అంటే ఎంబ్రియో అనేది ఫామ్ అవుతుంది. ఇలా ఫామ్ అయిన బేబీ మనకి ఐదో రోజున వచ్చేసి గర్భాశయంలో ఇంప్లాంట్ అవుతుంది అనమాట. సో తర్వాత ఫర్దర్ గ్రోత్ అనేది మనకి యూట్రస్లో ఉంటుంది, ప్రెగ్నెన్సీ గ్రోత్ అంతా. సో మో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలంటే ఫెలోపియన్ ట్యూబ్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్.
ఓకే, ఇది మనకి ఎందుకు ఉపయోగపడతాయో చెప్పారు కదా. ఈ బ్లాక్స్, ట్యూబల్ బ్లాకేజెస్ అనేవి చాలా మందిలో ఈ మధ్య చూస్తున్నామన్నారు. ఫస్ట్ అసలు ఎంత పర్సంటేజ్లో ఇవి ఉంటాయి అసలు ట్యూబల్ బ్లాకేజెస్ అనేవి ఏ ఏజ్లో స్టార్ట్ అవుతాయి?
ఓకే, సో దీనికి ఏ స్పెసిఫిసిటీ అనే అనేది ఏమి ఉండదండి. ఒక నా మామూలుగా చూసినట్లయితే Infertility కాజెస్ని మనం మేల్, ఫీమేల్ అంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇట్లా త్రీగా డివైడ్ చేస్తామన్నమాట. సో ఒక ఫార్టీ పర్సెంట్ కేసెస్లో ఏంటంటే మేల్లో ఉండే కాజెస్ ఉండొచ్చు, ఒక forty to forty five percent కేసెస్లో ఫీమేల్లో ఉండే కాజెస్ ఉండొచ్చు అనమాట. సో ఒక ట్వంటీ పర్సెంట్ పేషెంట్స్లో ఏంటంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ అంటాం, అన్ని ఫ్యాక్టర్స్ బాగుంటాయి కానీ ప్రెగ్నెన్సీ రాదు, దీన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ Infertility అంటాము. సో ఈ ఫీమేల్లో ఉండే కాజెస్లో ఒక ten to twenty five percent మందికి ట్యూబల్ ప్రాబ్లమ్స్ అనేవి చూస్తూ ఉంటాం మనం కామన్గా. సో దీంతో ఏజ్తో అయితే రిలేషన్ ఏమి ఉండదు, కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ ఇది ఏజ్లో అయినా రావచ్చు.
ఓకే ఓకే డాక్టర్, కాలర్ ఉన్నారు, తీసుకుందాం.
ఓకే,
శ్రీదేవి రంగారెడ్డి నుంచి. నమస్తే అండి.
నమస్తే మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో.
మేడం, మా అక్కయ్య గారు అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పేరు భవ్య. ఆ అమ్మాయికి థర్టీ ఫోర్ ఇయర్స్ రన్నింగ్ అండి ఇప్పుడు.
ఓకే.
అయితే ఐవీఎఫ్ చేయించారు. చేయించితే ఆ పిల్లలకి సర్క్యులేషన్ బ్లడ్ సర్క్యులేషన్ కాలేదని కడుపులోనే ఆ పిల్ల పాప లేకపోయింది.
ఓకే.
ఇప్పుడు అయితే ఇప్పుడు ఆ పాపకి అది ఎందుకంటే ఈ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే బ్లాక్స్ ట్యూబ్స్ మూసుకుపోయినాయి అన్నారు మేడం.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి అసలు పిల్లలు లేరు. ఈ అబ్బాయి పెద్ద అబ్బాయి వాళ్ళకి, వాళ్ళు వరీ అవుతున్నారు.
ఓకే అండి.
ఇప్పుడు మా అట్లా ఇప్పుడు అమ్మాయికి ఇప్పుడు ప్రెగ్నెన్సీ రావాలంటే ఏం చేయాలి, ఎటువంటి సజెషన్ తీసుకోవాలి మేడం?
ఓకే. సో మీరు ట్యూబల్ బ్లాక్ ఉంది అని అంటున్నారు కాబట్టి ఈ ట్యూబల్ బ్లాక్ అనేది మనకి కొన్ని టెస్టుల వల్ల తెలుస్తుంది అనమాట. అది ఒక సైడ్ బ్లాక్ ఉందా, రెండు సైడ్ బ్లాక్ ఉందా అనేది చూడడం ఇంపార్టెంట్ అండి. ఇన్ కేస్ రెండు సైడ్స్ ట్యూబ్స్ మొత్తం బ్లాక్ ఉన్నాయి అంటే కనుక ఓన్లీ మనకి ఐవీఎఫ్ పద్ధతి ద్వారానే ప్రెగ్నెన్సీ అనేది రావడం జరుగుతుంది. So both sides tube block ఉంటే కనుక ఐవీఎఫ్ పద్ధతిని సజెస్ట్ చేస్తాము. ఇన్ కేస్ ఒక్క సైడ్ ట్యూబ్ కనుక ఓపెన్ ఉంది అని అంటే వాళ్ళు న్యాచురల్ పద్ధతిలో కానీ ఐయుఐ పద్ధతిలో కానీ ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఒక అబోర్షన్ కూడా అయిందంటున్నారు కదండి. సో ఈ అబోర్షన్ అనేది ఒక్కసారి అయితే పర్వాలేదు, రెండు మూడు సార్లు ఏమైనా అబోర్షన్స్ అనేవి అయ్యాయంటే మనకి దానికి రిలేటెడ్ టెస్టులు కూడా చేయాల్సి ఉంటుంది. ఎందుకు అసలు అబోర్షన్స్ అవుతున్నాయి రిపీటెడ్గా అనేది చూసుకుని next time folic acid tablets అనేవి ఉంటాయి, అవి కూడా ఒక టూ మంత్స్ ముందు నుంచి స్టార్ట్ చేసి ప్లాన్ చేసినట్లయితే వీళ్ళకి న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఒకవైపు బ్లాకేజ్ ఉండడం అనేది ఎంతమందిలో కనిపిస్తుంది? ఇది కామనా లేకపోతే ఎందుకనే వస్తుంది అలాగా?
సో ఒక సైడ్ అంటే యాక్చువల్లీ ట్యూబ్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందంటే ఒకసారి ఒక్కొక్కసారి ఏంటంటే వాటర్ అనేది ఫామ్ అయిపోతుందండి ట్యూబ్స్లో. సో వీళ్ళలో ఏంటంటే ఒక సైడ్ బాగానే ఉండొచ్చు అనమాట ట్యూబ్. ఇది మనకి ట్యూబ్ టెస్ట్ చేస్తే తెలుస్తుంది. సో ఇంకొక సైడ్ ఓపెన్ ఉంటే కనుక మనం వీళ్ళకి న్యాచురల్ పద్ధతిలో కూడా ప్రెగ్నెన్సీ అనేది అడ్వైస్ చేస్తుంటాము.
ఓకే ఓకే ఈ బ్లాక్ ఉంది అని ఎలా తెలుస్తుంది అసలు?
సో ఫెలోపియన్ ట్యూబ్ బ్లాక్ అనేది మనకి కొన్ని టెస్ట్లు ఉంటాయి అన్నమాట. కొన్ని బేసిక్ టెస్ట్ అనేవి ఉంటాయి, కొన్ని అడ్వాన్స్డ్ టెస్ట్ అనేవి కూడా ఉంటాయి. సో ఈ బేసిక్ టెస్ట్ అంటే ఏంటంటే సెలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రఫీ మనం మోస్ట్ కామన్గా మన ప్రాక్టీస్లో రికమెండ్ చేసేది. ఫస్ట్ పేషెంట్ వచ్చాక ఎస్ఐఎస్ టెస్ట్ అంటాము. అసలు ఎస్ఐఎస్ టెస్ట్ అంటే ఏంటి, ఎలా చేస్తామనేది చెప్తాను. ఈ ఎస్ఐఎస్ టెస్ట్లో ఏంటంటే మనం యూటరస్ కింద నుంచి స్పెక్యులం ఎగ్జామినేషన్ చేసి ఒక చిన్న కెథెటర్ ద్వారా సెలైన్ అనేది గర్భాశయంలోకి పంపిస్తామన్నమాట. సో ఈ సెలైన్ అనేది ట్యూబ్స్ నుంచి బయటకు వస్తుందా లేదా, స్పిల్ అవుతుందా లేదా అనేది మనం స్కానింగ్లో చూసుకుంటూ ఉంటాం. సో బోత్ సైడ్స్ కనుక ట్యూబ్ ఓపెన్ ఉన్నట్టయితే బోత్ సైడ్ మనకి స్పిల్ అనేది కనిపిస్తుంది. దీన్ని సెలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రఫీ అంటాము. సో దీంట్లో ఒక చిన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేటరీ టెస్ట్ అయితే కాదండి, కానీ మనకి ట్యూబ్ ఒక సైడ్ అయినా ఓపెన్ ఉందా లేదా అనేది కొంతవరకు మనం తెలుసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి హెచ్ఎస్జి అంటామండి, హిస్ట్రోసాల్పింగోగ్రఫీ. సో దీంట్లో ఏంటంటే సెలైన్ బదులు మనం ఒక డై అనేది గర్భాశయంలోకి పంపిస్తామన్నమాట. ఆ డై వస్తుందా లేదా ట్యూబ్స్ నుంచి అనేది ఒక ఎక్స్రే తీసి చూడడం జరుగుతుంది. సో దీంట్లో మనకి అసలు ఎక్కడ బ్లాక్ ఉంది, సైట్ అనేది కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అండ్ ఎక్స్రే తీస్తాం కాబట్టి మనకి ఫ్యూచర్ ఐడెంటిఫికేషన్ కూడా అది మనకి డాక్యుమెంటేషన్ ఉంటుంది. సో ఇది హెచ్ఎస్జి టెస్ట్.
ఓకే, ఈ టెస్ట్లన్నీ పెయిన్తో కూడుకున్నవా లేకపోతే ఎలా చేస్తారు?
సో పెయిన్ అంటే ఈ ఎస్ఐఎస్ అనే టెస్ట్ అయితే అంత పెయిన్ఫుల్ ప్రొసీజర్ ఏం కాదండి. సో కొంచెం ఓపీ బేస్డ్ ప్రొసీ ప్రొసీజరే. మోస్ట్ ఆఫ్ the patients ఏంటంటే బాగానే టాలరేట్ చేస్తుంటారు. ఈ పెయిన్ ఏంటంటే పేషెంట్ పేషెంట్కి మారుతూ ఉంటుందన్నమాట. కొంతమంది పెయిన్ అనేది కొంచెం ఎక్కువ టాలరేట్ చేస్తారు కాబట్టి సో వాళ్ళందరికీ మనం ఏ ఎనస్థీషియా లేకుండా నార్మల్గానే ఎస్ఐఎస్ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. సో హెచ్ఎస్జి అనే టెస్ట్ ఏంటంటే కొంచెం పెయిన్ఫుల్ ప్రొసీజర్ ఎస్ఐఎస్ కన్నా. సో ఇదేంటంటే కొంతమంది సెన్సిటివ్ ఉన్నారు, పెయిన్ టాలరేట్ చేయలేరు అంటే ఒక్కొక్కసారి ఎనస్థీషియాలో కూడా మనం ఈ హెచ్ఎస్జి అనే ప్రొసీజర్ చేయొచ్చు. ఎస్ఐఎస్ టెస్ట్కి అయితే అసలు ఎనస్థీషియా అనేది ఏం అవసరం లేదు, ఓపీ బేస్డ్గా మోస్ట్ ఆఫ్ the patients చేయించుకోగలుగుతారు SIS test.
Okay okay ఇప్పుడు ఈ బ్లాక్ అనేవి ఉంటే వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ అనేది ఎంత పర్సెంటేజ్ సక్సెస్ అవుతుంది?
సో ఈ బ్లాక్ అనేది ఉంటే అంటే ఎటు సైడ్ బ్లాక్ ఉంది, అసలు బ్లాక్ అవ్వడానికి కాజ్ ఏంటి అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ట్యూబల్ బ్లాక్కి చాలా కాజెస్ ఉంటాయి అన్నమాట. మెయిన్గా ట్యూబల్ బ్లాక్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఇన్ఫెక్షన్ వల్ల అనేది అవుతూ ఉంటుంది. సో ఇండియాలో మోస్ట్ కామన్గా ఇన్ఫెక్షన్స్ అంటే సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కొన్ని ఉంటాయండి. గొనేరియా, క్లెమీడియా అనే ఆర్గానిజమ్స్ వల్ల ఈ ట్యూబ్లో ఏంటంటే ఇన్ఫెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. దీన్ని మనం సాల్పింజైటిస్ అంటాం అనమాట. సో ఇలా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఫెలోపియన్ ట్యూబ్ లోపల లైనింగ్ అనేది ఉంటుంది, సీలియా అనమాట. ఈ సీలియరీ ఫంక్షన్ అనేది మనకి ట్యూబ్లో చాలా ఇంపార్టెంట్. సో ఈ సీలియా అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఈ సీలియరీ డ్యామేజ్ ఉన్నా కూడా మనకి ప్రెగ్నెన్సీ ఫామ్ అయ్యి అది మళ్ళీ గర్భాశయంలోకి వచ్చి అతుక్కోవడం ఇదంతా జరగదనమాట న్యాచురల్గా. అండ్ ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఏంటంటే ట్యూబ్లో వాటర్ అనేది కూడా చేరుతూ ఉంటుంది. ఇట్లా ట్యూబ్లో వాటర్ ఉన్నప్పుడు కూడా మనకి ప్రెగ్నెన్సీ ఫామ్ అయ్యే ఛాన్సెస్ తగ్గిపోతాయి. So one of the most common causes infection అండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ట్యూబల్ సర్జరీ. ఏమన్నా ట్యూబ్ మీద ఆపరేషన్ అయినా అంటే ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కానీ ఇలాంటి కాజెస్ ఉన్నప్పుడు మనం ట్యూబ్స్కి ఆపరేషన్ చేస్తుంటాం. ఇలాంటి కేసెస్లో కూడా ఏంటంటే ఒక సైడ్ ట్యూబ్ తీసేయడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎండోమెట్రియోసిస్ అండి. ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటంటే నార్మల్గా మనకి గర్భసంచి లైనింగ్ అనేది యూట్రస్ లోపల ఉంటుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే పీరియడ్స్ వచ్చినప్పుడు ఈ మెన్స్ట్రువల్ బ్లడ్ అనేది వెనక్కి వెళ్ళడం వల్ల ట్యూబ్ నుంచి ఒక్కొక్కసారి అండాశయాలలోకి కానీ ట్యూబ్ చుట్టూ కానీ ఈ గర్భాశయం లైనింగ్ అనేది బయట కూడా పెరుగుతూ ఉంటుంది ఎవ్రీ మంత్.
సో ఇలాంటప్పుడు ఏంటంటే ట్యూబ్లో కానీ ట్యూబ్ చుట్టూ కానీ అతుకులు అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. సో ఈ అతుకులు ఫామ్ అయితే ఏంటంటే నార్మల్ పొజిషన్లో ఉండాల్సిన ట్యూబ్స్ కొంచెం ఎనాటామికల్ డిస్టార్షన్ అంటాం, నార్మల్ ఎనాటమీలో ఉండకుండా కొంచెం పక్కకి జరగడం అలా అవుతాయి. అప్పుడు అది ఎగ్ని పికప్ చేసుకోలేదు. సో ఇలాంటి కేసెస్లో కూడా మనకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదు.
ఓకే, ఇప్పుడు చాలా మందికి ట్యూబ్స్లోకి ఇందాక మీరు చెప్పారు నీరు చేరిపోతుందని, ఇన్ఫెక్షన్ అయి నీరు చేరిపోతే దానికి అసలు ట్రీట్మెంట్ ఏంటి?
సో నార్మల్గా మనం ట్యూబ్లో వాటర్ చేయడాన్ని హైడ్రోసాల్పింగ్స్ అంటామండి. ఇన్ కేస్ వాటర్ బదులు పస్ కూడా ఫామ్ అవుతుంటుంది కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ వల్ల, దీన్ని పయోసాల్పింగ్స్ అంటామన్నమాట. సో ఇలాంటి కండిషన్స్లో ఏంటంటే మనం ఒక యాంటీబయాటిక్ కోర్స్ అనేది ఇస్తూ ఉంటాం. ఆ యాంటీబయాటిక్ కోర్స్ తర్వాత స్కాన్ చేసి చూస్తామన్నమాట. ఇన్ కేస్ అది రిజాల్వ్ అయిపోయింది అని అంటే కనుక ఇంకా ఫర్దర్గా సర్జరీ అనేది అవసరం లేదు. కానీ చాలా ఎక్కువ వాటర్ చేరిపోయింది, అది ఇంకా తగ్గట్లేదు అంటే కనుక లాప్రోస్కోపిక్ సర్జరీ అంటే చిన్న కీ హోల్ సర్జరీ అండి. ఒక వన్ సెంటీమీటర్ ఇన్సిజన్ అనేది ఎబ్డామిన్ మీద ఇస్తాము. ఇచ్చి ఒక కెమెరా అనేది పంపిస్తాం అనమాట ఎబ్డామిన్లోకి. అలా పంపించి ట్యూబ్స్ బోత్ సైడ్ ట్యూబ్స్కి ఏంటంటే ట్యూబల్ క్లిప్పింగ్ అనేది చేయడం జరుగుతుంది. రెండు సైడ్స్ మనం ట్యూబ్స్ అనేవి బ్లాక్ చేస్తామన్నమాట. సో ఇది చేశాక ఏంటంటే మనకి ఐవీఎఫ్ పద్ధతి ద్వారానే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే ఓకే ఇప్పుడు ట్యూబ్స్లో ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే ఏం చేయాలి అసలు?
సో ట్యూబ్లో ప్రెగ్నెన్సీ అంటే మనం Ectopic Pregnancy అంటామండి. సో నార్మల్గా ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ అనేది గర్భాశయంలో వస్తూ ఉంటుంది అనమాట. సో గర్భాశయంలో వచ్చినప్పుడు ఏంటంటే ప్రెగ్నెన్సీ పెరగడానికి స్పేస్ అనేది ఉంటుంది. సో అది నైన్ మంత్స్ వరకు పెరుగుతూ ఉంటుంది ప్రెగ్నెన్సీ అనేది. కానీ మనకి ఏంటంటే ప్రెగ్నెన్సీ అనేది ట్యూబ్స్లో వచ్చినప్పుడు అది చాలా చిన్నగా ఉంటుంది అనమాట ట్యూబ్ స్పేస్ అనేది. సో అది ప్రెగ్నెన్సీ పెరుగుతున్న కొద్దీ మనకి ఏంటంటే ట్యూబ్లో రప్చర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటప్పుడు ఏంటంటే చాలా ఎమర్జెన్సీ అవుతుందన్నమాట. రప్చర్ అయితే పొట్టలో బ్లీడింగ్ అవ్వడం కానీ వాళ్ళు షాక్లోకి వెళ్ళడం కానీ ఇలాంటి రిస్క్ చాలా ఉంటుందన్నమాట. సో ఈ ట్యూబ్లో ప్రెగ్నెన్సీ అంటే మనకి ఎర్లీగా డయాగ్నోస్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ట్యూబ్లో ప్రెగ్నెన్సీని.
ఓకే ఓకే దీన్ని తొలగించడం కొంచెం కష్టమైన పనా లేకపోతే ఎలా చేయాలి? దీనికి సర్జరీ అవసరం అవుతుందా?
సో ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వస్తే అంటే ఓన్లీ సర్జరీ చేయాలి అట్లా అయితే ఉండదండి, సర్జరీయే చేయాలి అని ఏం లేదు. ఫస్ట్ మనం ఎర్లీగా స్టేజ్లో కనుక డయాగ్నోస్ చేసినట్లయితే చిన్న మెడికల్ మేనేజ్మెంట్ అంటాం, మిథోట్రిక్సేట్ అనే ఇంజెక్షన్స్ ఉంటాయి. So based on the scan కానీ స్కాన్ ఫైండింగ్స్ చూసుకుని అది సైజ్ ఎంత ఉంది, అసలు హార్ట్ బీట్ వచ్చిందా, ఇవన్నీ మనం స్కాన్లో చూస్తామన్నమాట. ఇవన్నీ చూసాక ఇన్ కేస్ రప్చర్ అవ్వలేదు, నార్మల్గానే ఉంది, ఇంకా సైజ్ చిన్నగానే ఉంది అంటే మనం ఈ మిథోట్రిక్సేట్ ఇంజెక్షన్ అనేది మనం ట్రై చేయొచ్చు.
లేదు కొన్ని కేసెస్లో ఏంటంటే ఇది మోస్ట్లీ డయాగ్నోజ్ అవ్వదు. రప్చర్ అయిపోయాక వాళ్ళకి పెయిన్ రావడం కానీ, బ్లీడింగ్ అవ్వడం కానీ, కళ్ళు తిరగడం కానీ ఇలాంటి సిమ్టమ్స్ అనేవి చూస్తూ ఉంటాం. ఇలాంటివి చూసినప్పుడు ఏంటంటే ఎమర్జెన్సీగా ఒక్కొక్కసారి లాప్రోస్కోపిక్ సర్జరీ చేయాల్సి ఉంటుంది. ఈ లాప్రోస్కోపిక్ సర్జరీ చేసి మనం ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీని రిమూవ్ చేస్తామన్నమాట. మోస్ట్ ఆఫ్ the times ఏంటంటే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీతో పాటు సాల్పింజెక్టమీ అంటాం, అంటే ట్యూబ్ని కూడా రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఎటు సైడ్ ఎక్టోపిక్ వస్తే అటు సైడ్ ట్యూబ్ని తీసేయాల్సి ఉంటుంది.
ఓకే ఓకే ట్యూబ్ తీసేసిన తర్వాత ఇప్పుడు చాలామంది ట్యూబెక్టమీ చేసుకుంటారు కదా, ట్యూబెక్టమీ చేసుకున్న వాళ్ళకి మళ్ళీ ప్రెగ్నెన్సీ కావాలి అంటే ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ట్యూబ్స్ని బ్లాక్ చేస్తాము, బ్లాక్ చేసిన తర్వాత ఐవీఎఫ్ఏ దారి అన్నారు కదా, వీళ్ళకి కూడా అదే దారి ఉంటుందా లేకపోతే న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉందా?
సో ట్యూబెక్టమీ తర్వాత ఏంటంటే కొంతమంది ఇలా కిడ్స్ అయిపోయాక మోస్ట్లీ ఏంటంటే ట్యూబెక్టమీ ఆపరేషన్ అనేది చేయించుకుంటారండి. ఈ ట్యూబెక్టమీ ఆపరేషన్లో ఏంటంటే రెండు సైడ్స్ ట్యూబ్స్ కట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో వీళ్ళకి ఏంటంటే తర్వాత ఎప్పుడైనా ఒక కిడ్కి ఏదైనా అవ్వడం కానీ, లేకపోతే వాళ్ళు ఇంకొక కిడ్ కావాలనుకోవడం కానీ, వేరే మ్యారేజ్ చేసుకోవడం, ఇలాంటి కండిషన్స్లో వాళ్ళు వచ్చి మాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ కావాలి అని అడుగుతూ ఉంటారు. సో ఇలా ఇలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే వాళ్ళు అసలు పేషెంట్ ఏజ్ ఎంత ఉంది, అదర్ ఫ్యాక్టర్స్ అనమాట. అసలు ఎగ్ బ్యాగ్లో ఎగ్ రిజర్వ్ అనేది ఎంత ఉంది, ఎగ్స్ బాగానే ఉన్నాయా, హస్బెండ్ యొక్క సిమెంట్ శాంపిల్ అనేది టెస్ట్ చేస్తాము. ఆ సిమెంట్ శాంపిల్లో పారామీటర్స్ అన్నీ బాగానే ఉన్నాయా లేదా, ఇలాంటివన్నీ చూస్తామన్నమాట. సో అన్నీ బాగుంది, ఏజ్ అనేది నార్మల్గా ఉంది, ఎగ్ రిజర్వ్ బాగానే ఉంది, అండ్ లాస్ట్ సర్జరీ చేసినప్పటి నుంచి ఎన్ని ఇయర్స్ అనేది అయింది, ఇవన్నీ చూసుకుంటాము. So less than four years ఉండి ట్యూబల్ సెగ్మెంట్ లెంత్ అనేది కూడా మనం చూడాలన్నమాట. సో ఇవన్నీ బాగానే ఉంటే ఉంటే కనుక ట్యూబల్ రీకనలైజేషన్ అంటాం. ఈ ఆపరేషన్ ద్వారా మనం ట్యూబ్ సెగ్మెంట్స్ అనేవి అతికించవచ్చు. సో ఇట్లా అతికించడం వల్ల ఏంటంటే న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయొచ్చు. కానీ దీంట్లో కూడా ఒక చిన్న రిస్క్ అనేది ఉంటుందండి. కొంచెం సక్సెస్ రేట్స్ అనేవి తక్కువ ఉంటాయి దీనికి, ట్యూబ్స్ ఓపెన్ అయ్యి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే chances. And in case pregnancy వచ్చినా కూడా ట్యూబ్కి మనం ఆపరేషన్ అనేది చేసాం కాబట్టి Ectopic Pregnancy మనం ఇందాక అనుకున్నట్టు ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట నార్మల్గా కన్నా. సో ఈ టూ రిస్క్స్ అయితే ఉంటాయి. ఇలాంటి రిస్క్ ఏం వద్దు అని అనుకుంటే కనుక మనం డైరెక్ట్గా ఈ బైలేటరల్ ట్యూబల్ బ్లాక్ ఉన్న వాళ్ళకి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ప్రెగ్నెన్సీ సజెస్ట్ చేస్తాం.
ఓకే ఓకే ఇప్పుడు ఈ ట్యూబల్ ప్రెగ్నెన్సీ రాకుండా ఎలాంటి నివారణ చర్యలు ఏమైనా ఉన్నాయా లేకపోతే దాన్ని ఏం చేయలేమా?
సో ట్యూబల్ ప్రెగ్నెన్సీ రాకుండా నివారణ చర్యలు అనేవి ఏముండవండి పర్టికులర్గా. యాక్చువల్లీ ట్యూబల్ ప్రెగ్నెన్సీకి ఏంటంటే కొన్ని కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. అంటే ప్రీవియస్గా ఏమైనా ట్యూబ్కి సర్జరీ అవ్వడం కానీ, లేదంటే కొంతమందికి ఏంటంటే ప్రీవియస్గా కూడా ఒక ఒకసారి Ectopic Pregnancy అనేది వచ్చి ఉంటుంది. వీళ్ళకి నెక్స్ట్ టైం కూడా Ectopic Pregnancy వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఇలాంటి వాళ్ళకి కానీ, అండ్ కొన్ని కొన్నిసార్లు Infertility ట్రీట్మెంట్స్ తీసుకున్న వాళ్ళకి కూడా నార్మల్గా కన్నా ఒక one to two percent ectopic pregnancy వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటప్పుడు ఏంటంటే మనం ముందుగానే వాళ్ళకి జాగ్రత్తలు అన్నీ చెప్తామన్నమాట. అసలు Ectopic Pregnancy సిమ్టమ్స్ అనేవి ఎట్లా ఉంటాయి, చిన్న పెయిన్ కానీ బ్లీడింగ్ కానీ అయినా కూడా హాస్పిటల్కి రమ్మని చెప్తూ ఉంటాం. అండ్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్న వెంటనే ఒక టెన్ డేస్ తర్వాత అంటే ఆఫ్టర్ ఫైవ్ వీక్స్ ఒక స్కానింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎర్లీగా స్కాన్ చేసినట్లయితే మనకి అసలు ప్రెగ్నెన్సీ అనేది ఎక్కడ ఫామ్ అయింది, గర్భాశయంలో ఫామ్ అయిందా లేకపోతే ట్యూబ్స్లో ఫామ్ అయిందా, లేకపోతే ఒక్కొక్కసారి ట్యూబ్స్లోనే కాదండి ఎక్టోపిక్ అంటే ఇంకా వేరే అండాశయంలో కానీ రేర్గా అబ్డామినల్ ప్రెగ్నెన్సీ అంటాం, ఇలాంటి ప్లేసెస్లో కూడా ప్రెగ్నెన్సీ అనేది ఇంప్లాంట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. కొంతమందికి ఏంటంటే ప్రీవియస్గా సీ సెక్షన్ అయిన వాళ్ళకి సిజేరియన్ స్కార్ ఎక్టోపిక్ అంటాం, ఒక్కొక్కసారి స్కార్లో కూడా ప్రెగ్నెన్సీ వచ్చి ఇంప్లాంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ మనం ముందే ఎక్స్ప్లెయిన్ చేసి ఆ సిమ్టమ్స్ అన్ని, చిన్న పెయిన్ కానీ వాళ్ళకి బ్లీడింగ్ కానీ ఏమైనా ప్రెగ్నెన్సీలో అయినట్లయితే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి స్కాన్ చేసుకుని డయాగ్నోస్ చేసినట్లయితే మనం కొంచెం వరకు దీని నుంచి వచ్చే సీరియస్ కాన్సిక్వెన్సెస్ అనేవి మనం ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే ఓకే ఇప్పుడు చాలా మందికి ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే కాంప్లికేషన్స్ కానివ్వండి, లేకపోతే మీరు అన్నట్లుగా ఇప్పుడు ట్యూబల్ ప్రెగ్నెన్సీ అన్నారు. ఈ ట్యూబల్ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి Infertility ట్రీట్మెంట్స్ చేసుకున్న వాళ్ళకి కూడా వస్తాయన్నారు కదా. Infertility ట్రీట్మెంట్స్లో అసలు ఏ ఏ బాడీకి Infertility ట్రీట్మెంట్ సెట్ అవుతాయి అనేది ఏమైనా ఉంటుందా, లేకపోతే ఎలా ఎలా చూస్తారు?
సో బేసిక్గా Infertility ట్రీట్మెంట్స్ అంటే మనకి పేషెంట్ డయాగ్నోసిస్ బట్టి ఉంటుందండి. సో బేసిక్గా మనకి పేషెంట్స్ వచ్చినప్పుడు ఏంటంటే మనం ఒక బేస్ లైన్ స్కానింగ్ అనేది చేసుకుంటాం అనమాట. ఈ స్కాన్ చేసి అసలు ఎగ్ బ్యాగ్లో ఎగ్ రిజర్వ్ ఎంత ఉంది, ఎన్ని ఎగ్స్ ఉన్నాయి వాళ్ళకి, ఇంకా యూట్రస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లైక్ ఫైబ్రాయిడ్స్ కానీ ఇట్లాంటి గడ్డలు కానీ ఏమైనా ఉన్నాయా, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని మనం చూస్తాం ఫస్ట్ బేసిక్ స్కాన్లో. అండ్ కొన్ని సెట్ ఆఫ్ హార్మోనల్ టెస్ట్లు అనేవి చేస్తామన్నమాట. పీరియడ్ వచ్చిన డే టూలో ఇవన్నీ చేయడం జరుగుతుంది. అండ్ హస్బెండ్కి ఏంటంటే సిమెన్ అనాలిసిస్ అంటాం, అంటే కణ వీర్య కణాల టెస్ట్. ఈ వీర్య కణాల టెస్ట్ అనేది కూడా చేస్తాం. అసలు ఎన్ని కణాలు ఉన్నాయి, కౌంట్ బాగానే ఉందా లేదా, ఇందులో న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్స్ ఉందా లేదా, ఇవన్నీ చూసి మనం అసలు పేషెంట్కి ఎందుకు Infertility ఉంది అనేది ఒక డయాగ్నోసిస్ అనుకుంటాం అనమాట. సో దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కనుక బాగానే ఉన్నాయి అని అంటే కనుక ఒక two to three cycles natural పద్ధతిలోనే చిన్న టాబ్లెట్ మెథడ్ ద్వారా వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేయమని చెప్తూ ఉంటాము. లేదు అని అంటే కనుక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కణాల టెస్ట్లో కానీ, బట్ వైఫ్కి స్కాన్ అది బాగానే ఉంది, ఎగ్స్ అవి బాగానే ఉన్నాయంటే నెక్స్ట్ వచ్చేసి ఐయుఐ అంటామండి. ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ పద్ధతి ద్వారా మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయమని చెప్తూ ఉంటాము. లేదు ఐయుఐలో కూడా మనకి ప్రెగ్నెన్సీ అనేది రావట్లేదు అని అంటే కనుక ఇంకా వేరే కాజెస్ చాలా ఉన్నాయి. ఏజ్ తక్ ఎక్కువ ఉంది అండ్ ఎగ్ రిజర్వ్ బాగా తక్కువ ఉంది, సిమెన్ ఎనాలిసిస్ వీర్య కణాల టెస్ట్లో బాగా కౌంట్ అది తక్కువ ఉంది అంటే ఇలాంటి కేసెస్లో మనం ఈ ఐవీఎఫ్ అనే పద్ధతి ద్వారా ప్రెగ్నెన్సీ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే మీరు చెప్పిన ఈ ఐయుఐ ఎన్ని అటెంప్ట్స్ చేయొచ్చు అండ్ సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది?
సో ఐయుఐ అనేది మోస్ట్లీ ఏంటంటే ఒక త్రీ టు ఫోర్ సైకిల్స్ వరకు ట్రై చేయొచ్చండి. మనం మామూలుగా ఒక టూ టు త్రీ సైకిల్స్ వరకు ఐయుఐ అనేది చేస్తూ ఉంటాము. నార్మల్గా ఏంటంటే మనకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే chances four to eight percent ఉంటాయన్నమాట ఈచ్ మెన్స్ట్రల్ సైకిల్లో. ఈ ఐయుఐలో ఏంటంటే నార్మల్గా కన్నా న్యాచురల్గా ఒక ఫోర్ పర్సెంట్ అయితే ఐయుఐలో ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ కేసెస్లో ఏంటంటే ప్రెగ్నెన్సీ రేట్స్ అనేవి చూస్తూ ఉంటాము.
ఓకే ఓకే ఈ ఐయుఐ సక్సెస్ కాకపోతే నెక్స్ట్ ఫైనల్ స్టేజ్ ఐవీఎఫ్ లేకపోతే మధ్యలో ఇంకేదైనా ట్రీట్మెంట్ ఉందా? చాలా మంది Infertility అంటే ఐవీఎఫ్ ఒక్కటే అని అనుకుంటూ ఉంటారు కదా.
ఐవీఎఫ్ యా. సో నార్మల్గా ఏంటంటే Infertility సెంటర్కి వస్తే మనకి మోస్ట్లీ ఐవీఎఫ్ పద్ధతి ఎక్కువ చెప్తూ ఉంటారు ఇట్లా అనుకుంటారండి. సో అందరికీ ఐవీఎఫ్ అయితే చెప్పము, పేషెంట్ పేషెంట్కి అది మారుతూ ఉంటుంది. సో లాస్ట్ ఐయుఐ న్యాచురల్ అవ్వట్లేదు, ఐయుఐలో కూడా అవ్వట్లేదు అంటే కనుక లాస్ట్ వచ్చేసి మనం ఐవీఎఫ్ చెప్తామన్నమాట. సో ఈ ఐవీఎఫ్ చేయడానికి కొన్ని కొన్ని ఇండికేషన్స్ ఉంటాయండి మనకి. ఫస్ట్ ఏంటంటే మెయిన్గా ఏజ్ అనమాట. Age greater than thirty five forty years ఉన్నప్పుడు ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ రేట్స్ అనేవి తక్కువ ఉంటాయి. ఎందుకంటే మనకి ఏజ్ పెరిగే కొద్దీ ఎగ్ క్వాలిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎగ్ నెంబర్స్ అనమాట. థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకి ఉమెన్లో ఉండే ఎగ్ నెంబర్స్ అనేవి కూడా చాలా తగ్గిపోతూ ఉంటాయి. సో ఇలాంటి కేసెస్లో మనం మెయిన్గా తక్కువ ఉంటే కనుక ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ప్రెగ్నెన్సీ అనేది చెప్తూ ఉంటాము. అండ్ ఇంకా ఏంటంటే ఇందాక నేను ఎండోమెట్రియోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సి సో ఈ ఎండోమెట్రియోసిస్ ఏంటంటే సివియర్ స్టేజెస్ ఉంటాయన్నమాట, grade three and grade four. So ఇలాంటి గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్ ఎండోమెట్రియోసిస్లో కూడా మనం ఐవీఎఫ్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాం. అండ్ ఇంకా ఏంటంటే వీర్య కణాల టెస్ట్. ఈ వీర్య కణాల టెస్ట్లో count less than five millions ఉన్నా కానీ కదిలే కణాల సంఖ్య అంటాం. సో ఇవి కూడా చాలా తక్కువ ఉన్నాయి. సివియర్ మేల్ ఫ్యాక్టర్ Infertility అంటామండి దీన్ని. సో ఈ సివియర్ మేల్ ఫ్యాక్టర్ Infertility ఉన్నప్పుడు కూడా మనకి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయమని చెప్తాము. And tubal problems, bilateral tubal block ఇందాక మనం డిస్కస్ చేసినట్టు రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయి అంటే కనుక కూడా మనం ఐవీఎఫ్ పద్ధతి ద్వారానే ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేయమని చెప్తాం.
ఓకే ఓకే ఇప్పుడు చాలా మందికి PCOD పీసీఓఎస్ అనేది ప్రతి టెన్ మెంబర్స్లో ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్కి ఉంటుంది. వీళ్ళకి Infertility ప్రాబ్లమ్స్ వస్తాయా లేకపోతే ఎంత పర్సంటేజ్లో వస్తాయి ఒకవేళ వస్తాయి?
సో ఈ PCOD అనేది ఈ మధ్య చాలా కామన్ ప్రాబ్లం అయిపోయిందండి. చాలా మందికి మనం PCOD అనేది చూస్తున్నాము. సో డెఫినెట్గా PCOD అంటే ఏంటంటే స్కాన్ చేసినప్పుడు మనకి ఎగ్ బ్యాగ్లో ఎగ్ నెంబర్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి చాలా హార్మోనల్ డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది బాడీలో. ఈ హార్మోనల్ డిస్టర్బెన్స్ వల్ల మనకి షుగర్ లెవెల్స్ పెరగడం కానీ, ఒబెసిటీ అంటే వెయిట్ గెయిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకి ఎగ్ సరైన టైంలో రిలీజ్ అవ్వదు అనమాట. ఎగ్ నెంబర్స్ అనేవి ఎక్కువ ఉన్నా కానీ అరౌండ్ ఫోర్టీన్త్ డే మనకి ఎవ్రీ మంత్ ఎగ్ రిలీజ్ అవ్వాలి. వీళ్ళకి యానోవులేషన్ అనేది ఉంటుందండి. సో ఎగ్ టైంకి రిలీజ్ అవ్వదు. సో డెఫినెట్గా వీళ్ళకి ఏంటంటే పీరియడ్ సరిగ్గా రాకపోవడం, మోస్ట్లీ ఏంటంటే వీళ్ళని ఇర్రెగ్యులర్ సైకిల్స్తో చూస్తూ ఉంటాము. మోస్ట్ కామన్గా మనకు వచ్చి సైకిల్స్ రెగ్యులర్గా రావట్లేదు అని అంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి Infertility ప్రాబ్లం కూడా డెఫినెట్గా ఉంటుంది, ఎందుకంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వట్లేదు కాబట్టి. సో డెఫినెట్గా Infertility ప్రాబ్లం కూడా వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే డాక్టర్, కాలర్ ఉన్నారు గాయత్రి చీరాల నుంచి. నమస్తే అండి,
నమస్తే అండి.
మాట్లాడండి డాక్టర్ గారితో.
చెప్పండి అమ్మా, చెప్పండి.
హలో మేడం, మాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేడం.
ఓకే.
కానీ ఇంకా ప్రెగ్నెన్సీ ఏం లేదు.
ఓకే, మీరు హాస్పిటల్కి వెళ్ళారా అండి ఎప్పుడైనా?
వెళ్ళామండి,
ఓకే ఓకే, అది టెస్ట్లు అవి చేశారమ్మా? మీకు ఏమన్నా స్కానింగ్ కానీ వీర్యకణాల టెస్ట్ కానీ చేశారా?
అన్నీ చేశారు.
ఓకే, ఏమ ఏమని చెప్పారమ్మా? ఎగ్ నెంబర్స్ అవి బాగానే ఉన్నాయి అని చెప్పారా?
అంటే అన్నీ బాగానే ఉన్నాయి, గర్భసంచిలోని నీటి బుడగలు ఉన్నాయని చెప్పారు.
ఓకే ఓకే, సో గర్భసంచి కాదండి, అంటే అండాశయంలో నీటి బుడగలు ఉన్నాయని చెప్పుండొచ్చు. దీన్నే మనం PCOD ప్రాబ్లం అని అంటాం అనమాట. సో జస్ట్ మనం డిస్కస్ చేసినట్టు ఈ PCOD ప్రాబ్లంలో ఏంటంటే మీకు ఎగ్ రిలీజ్ అవ్వడానికి ఛాన్స్ తక్కువ ఉంటుందన్నమాట. సో న్యాచురల్ పద్ధతిలో ట్రై చేసినప్పుడు మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి తక్కువ ఉంటాయి. మనం మీకు ప్రాపర్గా స్కాన్ చేసి టాబ్లెట్స్ ఇచ్చి ఎగ్ పెరుగుతుందా లేదా అనేది ఒకసారి స్కాన్లో చూడాల్సి ఉంటుంది. ఒక వన్ మంత్ ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి ఒక ట్రిగ్గర్ ఇంజెక్షన్ అని ఉంటుందన్నమాట. అది ఇచ్చి అదే టైంలో హస్బెండ్ వైఫ్ కలిసినట్లయితే మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి న్యాచురల్గానే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మీ హస్బెండ్కి కూడా ఒకసారి వీర్యకణాల టెస్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ టెస్ట్ చేసి కౌంట్స్ అవి బాగానే ఉంటే కనుక మీరు న్యాచురల్ పద్ధతిలోనే ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేయొచ్చు. అండ్ మీకు PCOD ఉందంటున్నారు కాబట్టి కొంచెం ఓవర్ వెయిట్ ఉంటే కనుక ఎక్సర్సైజ్ అనేది చేయడం స్టార్ట్ చేయండి. అట్లీస్ట్ ఒక thirty minutes in a day ఒక ఐదు రోజులు వారంలో పాటు ఎక్సర్సైజ్ చేసినట్లయితే మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి న్యాచురల్గానే ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. సో డెఫినెట్గా ఒకసారి సెంటర్కి వచ్చి స్కానింగ్ అది చేసుకున్నట్లయితే ప్రెగ్నెన్సీ ఎట్లా ప్లాన్ చేయాలనేది సజెస్ట్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు ఈ ఐవీఎఫ్ అనేది ట్యూబల్ బ్లాకేజ్ ఉన్న వాళ్ళకి ఎంతవరకు సక్సెస్ అవుతుంది?
సో ఐవీఎఫ్లో ట్యూబల్ బ్లాక్, రెండు సైడ్స్ బ్లాక్ ఉన్న వాళ్ళకి మనం ఐవీఎఫ్ఏ సజెస్ట్ చేస్తామండి. ఈ సక్సెస్ రేట్ అనేది వేరే ఫ్యాక్టర్స్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో మెయిన్గా ఏంటంటే ఏజ్. సో ఏజ్ ఎక్కువ ఉన్నప్పుడు like thirty five forty years ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ ఎగ్ క్వాలిటీ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. సో న్యాచురల్గానే వాళ్ళకి ఐవీఎఫ్ సక్సెస్ రేట్ అనేది అందరిలా ఉండదన్నమాట. ఓవరాల్గా వచ్చేసి మనకి ఐవీఎఫ్ సక్సెస్ రేట్ ఎవరిలో అయినా కూడా అరవై నుంచి అరవై ఐదు శాతం ఉంటుంది. ఈ ట్యూబ్ బ్లాక్ ఉంటే కనుక ఐవీఎఫ్ సక్సెస్ రేట్ తగ్గుతుంది అట్లా ఏం లేదు. సో ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా ఐవీఎఫ్ సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అండ్ ఎగ్ క్వాలిటీలో కానీ అండ్ సిమెన్ క్వాలిటీ అంటే స్పర్మ్ క్వాలిటీలో కానీ ఏమైనా ఇష్యూ ఉన్నా కూడా ఈ ఐవీఎఫ్ సక్సెస్ రేట్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో పేషెంట్ పేషెంట్కి ఇది మారుతూ ఉంటుందన్నమాట.
ఓకే, ఇప్పుడు చాలా మందికి Infertility సెంటర్స్కి వచ్చిన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్లో ఇద్దరికి ఎలాంటి ప్రాబ్లము ఉండదు, బట్ ప్రెగ్నెన్సీ లేట్ అవుతూ ఉంటుంది. దీన్ని ఎలా ట్రీట్ చేస్తారు మీరు?
సో ఇద్దరికి ఏం ప్రాబ్లం లేదు, ఎగ్స్ బాగానే ఉన్నాయి, కౌంట్ బాగానే ఉంది, అయినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అని అంటే దీన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ కాజెస్ అంటామండి, అన్ఎక్స్ప్లెయిన్డ్ Infertility. ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కపుల్స్లో మనం చూస్తూ ఉంటాము. సో వీళ్ళకి ఏంటంటే ఒక్కొక్కసారి మనం ఐయుఐ పద్ధతి సజెస్ట్ చేస్తూ ఉంటాం, న్యాచురల్గా రావట్లేదు కాబట్టి. ఒక three to four cycles I U I అనేది ట్రై చేశాక అప్పుడు కూడా రావట్లేదు అని అంటే మనం నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా కూడా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయమని చెప్పొచ్చు. అప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకి ట్యూబ్లో ఫంక్షన్ అనేది తెలియదు అనమాట. ఈ ట్యూబ్ టెస్ట్లో మెయిన్గా ఏంటంటే మనం జస్ట్ ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా అనేది చూసుకుంటాము, కానీ లోపల మనకి ట్యూబ్ లోపల cilia అనేవి ఉంటాయి.
Right,
సో వీటి ఫంక్షన్ అనేది మనకి తెలియదు కాబట్టి డెఫినెట్లీ ఐవీఎఫ్ చేస్తే ఏంటంటే ఇవన్నీ మనం బైపాస్ చేయొచ్చు అనమాట. సో IVF పద్ధతి ద్వారా వీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయొచ్చు.
okay okay doctor, thank you so much.
Thank you.
చూసారు కదండి, ఇది ఇవాల్టి జీవనరేఖ కార్యక్రమం. నమస్తే.